Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ 62. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఆ సైకిల్ చూడగానే సనాకి కళ్ళు జిగేలుమన్నాయి. చాలా రోజులుగా సైకిల్ అంటూ ప్రాప్తిని అడగడం తను. ఇది స్మాల్గా ఉంది కదా బాబా, నువ్వేమో చాలా బిగ్, how అని అడుగుతుంది క్యూట్గా ఫేస్ పెట్టుకొని సనా. అయినా పర్వాలేదు, నేను తొక్కుతాను దీన్ని అంటూ అటో కాలు ఇటో కాలు వేసి బరువు మీద పడకుండా సీట్ పై కూర్చుంటాడు అశ్విన్. సైకిల్ని చూస్తూ నిలబడింది టెడ్డీని పట్టుకున్న సనా. మీ పప్ప నీకు తేలేదా సైకిల్ అడుగుతాడు అశ్విన్. నో, తెవ్వలేదు, నేను మమ్మీకి అగ్గినా పప్పాకి అగ్గలేను అని చెప్తూ సైకిల్ ముందు వెనకాల బాస్కెట్లో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్న సైకిల్ని చూస్తూ ఉంటుంది. తనకి సైకిల్ ఎంతో నచ్చింది. వచ్చేసిందా సైకిల్ అంటూ రఘురామ్ రూమ్ నుంచి బయటికి వస్తాడు అప్పుడే. Yes dad, thank you dad, నా కోసం అడగకుండానే సైకిల్ తెచ్చినందుకు అంటాడు అశ్విన్. ఆ అని అర్థం కాక సనాని చూస్తాడు రఘురామ్. తను ఫేస్ మార్చుకొని దీనంగా చూస్తుంది సైకిల్ వంక. అన్నయ్య వదిన ఇదిగో డాడీ నాకు సైకిల్ తెచ్చాడు, ఎలా ఉంది అని అడుగుతాడు పైనుంచి వస్తున్న ప్రాప్తి అగస్త్యని. ప్రాప్తి విచిత్రంగా చూస్తుంది. అగస్త్యకి సీన్ అర్థమై నవ్వుతాడు. పక్కనే సోఫాలో కూర్చున్న విజయ టీవీలో భక్తి ఛానల్ చూస్తూ ఒక కన్ను సనపై వేసి కూర్చుంది. ఎందుకో తనకి బాధగా ఉంది సన ఫేస్ మార్చుకోవడం, కానీ బయటపడదు. తాతయ్య నాకు తెవ్వలేదా సైకిల్ అని అడుగుతుంది డల్గా ఫేస్ పెట్టుకొని. వెంటనే సన ఫేస్ని తన చేతిలోకి తీసుకొని, నా చిట్టి తల్లికే సైకిల్, అశ్వు బాబాకి కాదు అని అశ్విన్ నువ్వులే అంటూ అతన్ని పక్కకి జరిపాడు రఘురామ్. ఆ మాట వినగానే చాలా హ్యాపీ అయిపోయిన సన వెంటనే, మామీ ఈ సైకిల్ నాకే, పప్ప సైకిల్, కట్టమ్మ సైకిల్ నాకే అంటూ దాని చుట్టూ తిరిగి పట్టుకొని చూస్తూ హ్యాపీ అయిపోతుంది సన. తన నవ్వు చూసి విజయ కూడా నవ్వుకుంటుంది సైలెంట్గా. ఆ తర్వాత దానిపైన రఘురామ్ కూర్చోబెడతాడు, కాసేపు తిప్పుతాడు. ఆ తర్వాత అగస్త్య అశ్విన్ కూడా హాల్లో సైకిల్ తిప్పుతారు సనాని కూర్చోబెట్టి. ఇంట్లో పని వాళ్ళందరికీ చూపిస్తుంది నా సైకిల్ అంటూ. ఎంతో సంతోషం సైకిల్ వచ్చినందుకు సనకి. ప్రాప్తి కూడా హ్యాపీ అయిపోతుంది తన సంతోషం చూసి. ఆ తర్వాత అందరూ టిఫిన్ చేస్తారు. ఆ రోజు హాలిడే కావడంతో పాప కాసేపు సైకిల్తో ఆడుకున్నాక ఇక హోంవర్క్ అంటూ పైకి తీసుకెళ్తుంది ప్రాప్తి.
అగస్త్య ప్రాప్తి పాపకి బాయ్ చెప్పి కిందికి వస్తాడు. అగస్త్య తన ఫోన్ మర్చిపోవడంతో ప్రాప్తి ఫోన్ పట్టుకొని కిందికి వచ్చేసరికి హాల్లో ఒక అమ్మాయి అగస్త్యను చుట్టేసుకుంది ఏడుస్తూ. ప్లీజ్ లైలా ఏడవకు, ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు, ప్లీజ్ కంట్రోల్ your self అంటూ ఆమెను దూరం జరుపుతూ ఉంటే ఇంకా కరుచుకుపోతుంది. ఒక్క క్షణం కూడా మిమ్మల్ని వదిలి నేను ఉండలేను, నన్నెందుకు ఇలా నెగ్లెక్ట్ చేస్తున్నారు, మీరు లేకుండా నేను బ్రతకలేను అంటూ మా అన్నయ్య మిమ్మల్ని నన్ను విడదీయాలని చూస్తున్నాడు. అసలు అతను నాకు అన్నయ్యో కాదో కూడా తెలీదు. నాకు తెలిసిందల్లా మీరే. ఈ ప్రపంచంలో ఎవరూ లేరు నాకు మీరు తప్ప. మీరే నా ప్రపంచం. ఎందుకు నన్ను ఇలా దూరంగా ఉంచుతున్నారు అని ప్రశ్నిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ప్రాప్తి వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ వెనకే వచ్చిన జాన్ని కూడా చూస్తుంది. రేపు తీసుకొస్తానని చెప్పాను కదా, ఎందుకు విసిగిస్తావు అంటూ లైలా చెయ్యి పట్టుకొని పద అన్నాడు జాన్. నో, అసలు ఎవరు నువ్వు నాపైన దౌర్జన్యం చేయడానికి? Who are you? ఇది నా లైఫ్, నా ఇష్టం. ఇక్కడ ఉన్నది నా భర్త అంటూ అగస్త్యని చూపించి నాకు ఆయనతో పెళ్లి జరిగింది అంటూ తన వెడ్డింగ్ రింగ్ కూడా చూపిస్తుంది. పిచ్చిగా మాట్లాడకు, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం పద అని లాక్కొని వెళ్ళడానికి ట్రై చేస్తాడు జాన్. కానీ తను వదిలించుకొని ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా? ఆల్రెడీ నీకు చెప్పి చెప్పి నాకు తలనొప్పి వస్తుంది. నేను ఈయన భార్యని, మాకు పెళ్లి జరిగిందంటే నమ్మవే? చెప్పండి అగస్త్య, మీరు నన్ను పెళ్లి చేసుకోలేదా? నిజం చెప్పండి అంటూ అగస్త్య షర్టు పట్టి లాగుతుంది. ఏం మాట్లాడాలో అర్థం కాక ప్లీజ్ లైలా, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం అంటే మీరు కూడా అందరిలాగా తర్వాత మాట్లాడదాం అంటారు. ఇంకా మీకు దూరంగా ఉండడం నాలా కాదు అంటూ మరొకసారి హత్తుకుంది. నాకు కావాల్సింది మీరు, నేను మీతో ఉండడానికి వచ్చాను. ఇది మన ఇల్లు, మీరు ఎక్కడ ఉంటే అదే నా ఇల్లు కదా అంటుంది లైలా. ప్రాప్తి సైలెంట్ గా అగస్త్యని ఆ తర్వాత జాన్ని చూస్తుంది. వాళ్ళు హెల్ప్లెస్ గా నిలబడిపోయారు లైలాని చూస్తూ. అప్పుడే వచ్చిన విజయ కూడా లైలాని చూస్తుంది. చెప్పండి అగస్త్య, తనని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పండి అంటూ జాన్ని చూపిస్తుంది లైలా. మీ పెళ్లి ఎప్పుడు ఎలా జరిగిందో నాకు తెలీదు, కానీ నేను ఆయన భార్యని అని ప్రాప్తి మాట పూర్తి కాకముందే, అయ్యో అక్క, మీరు ఉంటే నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. ఇప్పుడు నేను వచ్చాను కదా అని మిమ్మల్ని వెళ్ళిపోమ్మని అనను. నాకు కావాల్సింది ఆయన కాబట్టి మీరు నన్ను ఏమి రిక్వెస్ట్ చేయకండి ప్లీజ్ అంటుంది లైలా. ఆ మాటకు విజయ ముసిముసిగా నవ్వుకుంటుంది. దాంతో కోపం వచ్చిన ప్రాప్తి, నేను నిన్ను రిక్వెస్ట్ చేయట్లేదు, ఆర్డర్ వేస్తున్నాను.
ఆయన నాకు భర్త, నా బిడ్డకు తండ్రి. నీకు అర్థమవుతుందా? నీ లైఫ్లో ఏం జరిగిందో నాకు తెలీదు. బట్ పెళ్ళయి భార్య బిడ్డలున్న వ్యక్తిని నా భర్త అంటూ రావడం తప్పు. ముఖ్యంగా ఇలా హత్తుకోవడం అంటూ ఇద్దరిని విడదీసి అగస్త్య చేతిలో ఫోన్ పెట్టి, మీరు ఆఫీస్కి వెళ్ళాలి, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అన్నారు కదా, వెళ్ళండి, నేను చూసుకుంటాను ఇక్కడ అంటూ లైలాని చూస్తుంది ప్రాప్తి. దాంతో అగస్త్య సైలెంట్గా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. లైలా ఇంట్లోంచి బయటికి తీసుకెళ్లాలని చూస్తే తను వెళ్ళను అని మారాం చేస్తూ ఇంట్లోనే ఉండిపోతుంది. ఎంత బతిమాలినా వెళ్ళదు. చివరికి రఘురాం కలగజేసుకొని ఇద్దరిని హౌస్ హౌస్లో ఉండమని చెప్తాడు. ఇక ప్రాప్తి రఘురాం మాట విని లైలా ఉండడం ఇష్టం లేని జాన్ రఘురాం ముఖం చూసి ఏమీ అనకుండా పైకి వెళ్ళిపోతుంది కామ్గా. విజయకు చాలా సంతోషంగా ఉంది. మొత్తానికి దీనికి కోపం తెప్పించేలా ఒకరు వచ్చారు. ఇక వచ్చిన దాంతో నా చేతులు కలిపి దీని పని పడతాను అనుకుంటుంది కసిగా విజయ. ఈ అమ్మాయి పేరు ప్రాప్తి. దాదాపు 4 ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ వచ్చింది. తను ఎక్కడ ఉంది, ఎక్కడెక్కడ జాబ్ చేసింది, ఎవరిని ఎప్పుడు ఎలా పెళ్లి చేసుకుంది, అన్ని వివరాలు కావాలి అంటూ ప్రాప్తి పిక్ ఇస్తాడు శైలేష్ అతనికి. డిటెక్టివ్ ఆమె ఫోటో చూసి ఈ పర్సన్ మీకు ఏమవుతారు అని అడుగుతాడు. వరుసకి మరదలు, ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయింది. వాళ్ళ మదర్ ఆమెపై బెంగ పెట్టుకుని మంచం పట్టుపై ఉంది. సో త్వరగా వివరాలు తెలియాలి. ఇప్పుడు కూతుర్ని చూస్తే కాస్త బాగుపడుతుందని వెతుకుతున్నాం అని చెప్తాడు శైలేష్ అతనికి. దాంతో వారం రోజుల్లో అన్ని డీటెయిల్స్ తీసి ఇస్తాను సార్ అంటూ వెళ్ళిపోతాడు అతను. అతను వెళ్ళగానే ఎవరు బాబు అతను అని అడుగుతాడు దుర్గారావు. డిటెక్టివ్ గురించి అన్ని విషయాలు చెప్పి తన గురించి అన్ని వివరాలు తెలుసుకుంటున్నా, మీరేం కంగారు పడకండి, మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు అంటాడు శైలేష్. ఓకే ఓకే, ఆ విషయంలో నువ్వు బాధ్యతగా ఉంటావని నాకు తెలుసు, కానీ సరే అందరం కలిసి భోజనం చేద్దాం అంటూ డైనింగ్ ఏరియాకి తీసుకెళ్తాడు. నిన్న హాస్పిటల్కి వెళ్ళావు కదా అల్లుడు, ఏం చెప్పాడు డాక్టర్ అని అడుగుతాడు దుర్గారావు. కొన్ని టెస్టులు జరిగాయి, ఒక స్కానింగ్ ఉంది, ఇవాళ వెళ్ళాలి మామయ్య అంటాడు శైలేష్. నువ్వు హెల్త్ సరిగ్గా చూసుకో, అలాగే ఈ నెలలో మీకు నిశ్చితార్థం పెట్టుకుందామని నేను అనుకున్నాం. ఆమెకేమో పొలం పని వచ్చి ఊరికి వెళ్ళింది. తను ఫ్రీ అవ్వగానే మీ నిశ్చితార్థం గురించి మాట్లాడతా. ముందు నిశ్చితార్థం అయిపోతే ఎలక్షన్ తర్వాత ఘనంగా మీ పెళ్లి చేస్తాను అన్నాడు దుర్గారావు. అలాగే మామయ్య అంటాడు శైలేష్. పనిలో పనిగా కట్నం ఎంతో చెప్పులు అల్లుడు.
ఎలాగో మీ ఇంట్లో అన్ని నిర్ణయాలు తీసుకునేది నువ్వే కదా అంటాడు దుర్గారావు. లేదు మామయ్య, పెద్దవారు మీరు, మీరు ఎలా చెప్తే అలా. కట్నాల కానుకల గురించి ఇప్పుడెందుకు, ముందు జరగాల్సింది చూడండి అంటాడు ఎంతో బుద్ధిమంతుడిలాగా శైలేష్. నిజానికి తనకి తెలుసు ఆయనకి ఒక్కగానొక్క కూతురు, ఆ కూతురు తర్వాత ఆస్తి మొత్తం తనది, ఇంకా కట్నాలు ఎందుకు కానుకలు ఎందుకు అనుకుంటాడు మనసులో శైలేష్. ఆ మాట విన్న దుర్గారావు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. వెంటనే రాజమణికి ఫోన్ చేసి నా అల్లుడు ఈ మాట అన్నాడు, నాకెంతో సంతోషంగా ఉంది అంటూ సంతోషపడిపోతాడు రాజమణితో చెప్పుకొని. వాళ్ళు అలా మాటల్లో ఉండగా వాళ్ళ మాటలు వింటూ పైన సిగ్గుపడుతూ నిలబడింది దుర్గారావు కూతురు. అది గమనించిన శైలేష్ వెంటనే పైకి వెళ్తాడు ఆమె దగ్గరికి. ఏంటి సిగ్గుపడుతున్నావు అని అడుగుతాడు. అది మీరంటే నాకు చాలా ఇష్టం అని ఆ అమ్మాయి అమాయకంగా అంటుంది. అవునా, ఎంత ఇష్టం అని అడిగాడు శైలేష్. అది ఎలా చెప్పను అంటుంది అమాయకంగా. మాటల్లో చెప్పకూడదు, చేతల్లో చూపించాలి. పద, అది ఎలా చూపించాలో నేను నేర్పిస్తాను అంటూ పక్క రూంలోకి తీసుకెళ్తాడు శైలేష్ ఆ అమ్మాయిని. ఆ తర్వాత డోర్ లాక్ చేస్తాడు. నైట్ వచ్చిన అగస్త్య ఫ్రెష్ అప్ అయి డిన్నర్కి కిందికి వచ్చేసరికి లైలా విజయతో మాట్లాడుతూ కూర్చుంటుంది. అగస్త్యని చూడగానే హాయ్ అంటుంది లైలా. తను కూడా తిరిగి హాయ్ చెప్తాడు. ఎప్పుడు వచ్చారు మీరు ఆఫీస్ నుంచి అడుగుతుంది. తనని స్ట్రేంజ్గా చూస్తూ ప్రాప్తి అని పిలుస్తాడు. గార్డెన్లో పాపకి తినిపిస్తున్న ప్రాప్తి వచ్చి ఎప్పుడు వచ్చారు అని అడుగుతుంది. ఇందాకే, అయిపోయిందా తినిపించడం అంటూ పాపని తీసుకుంటాడు అగస్త్య. ఆ తర్వాత పాపతో ముచ్చట్లు పెడుతూ హాల్లో కూర్చుంటాడు కాసేపు అగస్త్య. రఘురాం అశ్విన్ రావడంతో వాళ్ళతో జాయిన్ అవుతాడు. ముగ్గురు కలిసి పాపతో కబుర్లు చెప్తూ ఎంజాయ్ చేస్తారు కాసేపు. ప్రాప్తి డిన్నర్ ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది కిచెన్లో. లైలా కిచెన్లోకి వెళ్ళి డిన్నర్కి ఏం ప్రిపేర్ చేశారు అని కుక్ని అడుగుతుంది. సార్ డిన్నర్ సర్వ్ చేయాలి, ప్లేట్ ఇటివ్వు అని మెయిడ్తో అంటుంది లైలా మళ్ళీ. ఆల్రెడీ టేబుల్ పై అన్నీ రెడీ అయిపోయాయి మేడం, కుక్ చేసిన ఫుడ్ మొత్తం అక్కడే ఉంది అంటుంది లైలాతో మెయిడ్. ఓ అవునా అంటూ డైనింగ్ ఏరియాకి వచ్చేసరికి అందరూ కూర్చుంటారు. అప్పుడే జాన్ కూడా వస్తాడు. అందరూ అతన్ని విష్ చేస్తారు. అతను తిరిగి విష్ చేస్తాడు. కమాన్ రా డిన్నర్ చేద్దాం అంటాడు అగస్త్య జాన్ని.
మీరు తినండి, నాకు అవుట్ హౌస్లో ఫుడ్ రెడీగా ఉంది అంటూ, ఇప్పుడేం చేస్తున్నావు లైలా, నీకోసం బయట మొత్తం వెతికేసి వస్తున్నాను, పద డిన్నర్ చేసి మెడిసిన్ వేసుకుందు కానీ అంటాడు జాన్. అదేంటి బాబు, మాతో పాటు మీరు కూడా డిన్నర్ చేయండి రండి అంటూ విజయ వాళ్ళిద్దరినీ కూర్చోబెడుతుంది. ముఖ్యంగా లైలాని చెయ్యి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకుంటుంది ప్రాప్తి వైపు కసిగా చూస్తూ. మరి ఏం తింటావు నువ్వు అని అడుగుతుంది విజయ లైలాని. ఎనీ ఫుడ్ ఆంటీ అంటుంది అగస్త్య వైపు చూస్తూ లైలా. ప్రాప్తి అందరికీ ఫుడ్ సర్వింగ్ చేయడానికి డిష్ ఓపెన్ చేయగానే దాని స్మెల్ చూసి, వావ్ బిర్యానీ చేసింది అన్నయ్య అంటూ యాడ్ లాగా చెప్తాడు అశ్విన్. ఆ తర్వాత మా వదిన బిర్యానీ చాలా బాగా కుక్ చేస్తుంది, ఒక్కసారి టేస్ట్ చేస్తే ఇక వదలరు, ఈ ఫ్లేవరు ఈ టేస్ట్ ఇంకెక్కడా దొరకదు అంటాడు అశ్విన్ జాన్తో. మామీ బిర్యానీ బాబాకి పెట్టకు అంటుంది పక్కనే టాయ్స్తో ఆడుకుంటున్న సనా. సనా అలా అనకూడదు తప్పు అంటుంది ప్రాప్తి అందరికీ సర్వింగ్ చేస్తూ. ఎందుకు చిట్టి తల్లి, నిన్ను ఏమైనా అన్నాడా బాబా చెప్పు, నేను వాడికి పనిష్మెంట్ ఇస్తాను అని అడుగుతాడు రఘురామ్. నో, నాకు పనిష్మెంట్ వద్దు, బిర్యానీ కావాలి అంటాడు అశ్విన్ సనా లాంగ్వేజ్లో. తాతయ్య మార్నింగ్ న్యూ సైకిల్ మీరు నాకు తెస్తే తనకి అని అబద్ధం చెప్పాడు కదా బాబా లైడ్, అందుకే పనిష్మెంట్ అంటుంది సనా. దాంతో తన మాటలకి అందరూ నవ్వుతారు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.